హాయ్ అండి, welcome back to Radha Ramaneeyam. Mutton gravy curry Telangana స్టైల్లో స్పైసీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను దీనికి కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 4 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నది వేసుకోవాలి. వేసి ఇదంతా ఒకసారి కలపాలి. మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఓల్ గరం మసాలా, అర టీ స్పూన్ సాజీరా, ఒక మరాఠీ పువ్వు, మరాఠీ ముగ్గ, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానాకు, కొంచెం జాపత్రి, 3 లవంగాలు, 2 ఇలాచి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ తరిగి వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మరోసారి కలిపి మనం ముందుగా కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా ఇందులోనే వేసుకోవాలి. టమాటో వేయడం వల్ల అందులో ఉన్న ఫ్యాట్ కొంచెం తగ్గుతుందన్నమాట. సో గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. కొంచెం పుదీనా కర్రీ టేస్ట్ మరింత పెంచుతుందండి, ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి కలపాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్యలో పెట్టి ఉడికించుకోవాలి, అడగంటకుండా. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నేను ఒక 10 నిమిషాల తర్వాత చూశాను, వాటర్ అంతా పైకి వచ్చేసింది చూడండి. మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది.
ఆ వాటర్తోనే ఉడకాలి మటను. వాటర్ మొత్తం తగ్గిన తర్వాత ఒక 3 టీ స్పూన్ల కొబ్బరి, ఒక 10 కాజు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. మటన్లో వాటర్ కొంచెం తగ్గింది. ఒకసారి మటన్ పీస్ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. మటన్ పూర్తిగా ఉడికిన తర్వాతనే మన మటన్లో వాటర్ వేయాలి, లేదంటే ఉడకదు మటను. 90% ఉడకాలి మటన్. మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా మనం తుంచితే విడిగా కావాలి అది. మీకు వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో నేను ఒక గ్లాస్ వాటర్, హాట్ వాటర్ వేసాను. ఆ గ్లాస్ వాటర్ సరిపోతుంది కేజీ మటన్కి. ఇంకా కొంచెం సూప్ కావాలనుకుంటే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చు. మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము గ్రేవీ చిక్కగా అవ్వడం కోసం మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ఉన్ను కాజు, అది ఇందులో వేసుకోవాలి. గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, మటన్ ఉడికిపోయింది. 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి మరోసారి కలుపుకోవాలి. మనం సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతేనండి, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.